హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అందరూ ఎంతో ఇష్టంగా తినే జున్నుని తయారు చేసి చూపించబోతున్నాను. చూద్దాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఫస్ట్ హాఫ్ లీటర్ చిక్కటి పాలు, నీళ్లు కలపనవి. తర్వాత జున్ను ప్యాకెట్, కామధేను మిల్క్ పౌడర్ అండి. ఇది బయట మార్కెట్స్లో అవైలబుల్ అవుతుంది. ఒక ప్యాకెట్ తెచ్చుకోండి, ఇది అయితే 80 రూపీస్ ఉంటుంది. నెక్స్ట్ తురిమిన బెల్లం కాస్త. Next pepper powder. Pepper powder జున్నులో ఎందుకు కలపాలంటే మన వాతం చేయకుండా, జున్ను తిన్నప్పుడు వాతం చేస్తుంది అంటారు కదండి, వాతం చేయకుండా పౌడర్ అందులో కలపాలి. నెక్స్ట్ ఇలాచి యాలకులు దంచి కాస్త పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. వీటిని కాయకూడదండి, ఈ పాలు పచ్చిగానే ఉంచాలి. అలాగే ఈ పాలలో ఇందాక మనం చూపించినట్టుగా ఈ కామధేను పౌడర్ని వేసుకోవాలి. ఈ పౌడర్ని అంతా వేసాక ఇది కరిగేదాకా కలపాలి. ఇది పూర్తిగా కరిగాకే బెల్లం వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టే ప్రమాదం ఉంది. ఈ పౌడర్ అంతా పూర్తిగా ఇందులో పాలల్లో కలిసిపోవాలి. ఇది పాలల్లో బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు తురుముకున్న బెల్లాన్ని కూడా వేసుకుందాం. తురుముకున్న బెల్లాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఆఖరిలో ఇలాచి కూడా వేసుకోవాలి. ఇదిగోండి, బెల్లము, పాల పౌడరు, జున్ను పౌడరు పూర్తిగా కరిగిపోయింది. ఇందులో ఇప్పుడు పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. దీనిలోనే ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. చూస్తున్నారండి, బెల్లం కానీ జున్ను పౌడర్ కానీ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చిక్కటి పాలల్లో జాగ్రత్తగా కలిపితేనే జున్ను గట్టిగా వస్తుందండి, లేదంటే కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది. చూడండి, ఇది మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసాం కదా. ఈ కలిపిన మిశ్రమాన్ని మొత్తం కుక్కర్లో కాస్త అడుగు నీళ్లు పోసుకొని, కుక్కర్ని కాసిన అడుగు నీళ్లు పోసుకొని ఈ గిన్నెని అందులో మూత పెట్టి పెట్టుకోవాలి. మూత పెట్టి 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. స్టీమ్ అంతా బాగా చల్లారాక కుక్కర్లోంచి గిన్నె బయటకు తీసి దాన్ని 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. చూడండి, అంతా జున్ను అంతా ఇలా గట్టిపడిపోతుంది. జున్ను గిన్నె అంచులకు అంటుకోకుండా నైఫ్తో జాగ్రత్తగా రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసాక దాన్ని విడిగా ప్లేట్లోకి తీసుకోవాలి.
అందరికీ ఎంతో ఇష్టమైన జున్ను రెడీ అయిందండి. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.